ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే నావే గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థిని విద్యార్థులు మాటలు కందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు సంస్కరించడం బలాత్కరించడం నేను మార్చా ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారినే ఆదర్శంగా తీసుకుందాం ఈరోజు ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమే గినా ఎందుకడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఐఏసి విద్యార్థులంతా బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దాం ఈ గొప్పతనం అంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకుడు శ్రీ విరూపాక్ష గారికే చెందుకుంది ఆ తర్వాత మన ప్రియాభి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రాత్రి రేతి కదా అ రాత్రి రేఏ ని ఊపరి చూస గ్రీడ రాత్రి క్రీడైంది రాత్రి క్రీడ కోసం అత్యంతమైన వక్షాలి కలిగిన వారు వీరు తి క్రీడా మంత్రి వర్య మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగడి వారు ఆయనే అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు ఈరోజు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం. శైలించరా మజాక ఎప్పటికీ వదరట్లేదురా. విశ్వాస దుర్వాసన ఎందుకు? దుర్వాసన ఎలా చూపించగలను? ఎక్స్‌పర్ట్ చెప్తున్నాడు విను. దుర్వాసన నాలుగు రకములు. కర్మ కర్మ ఏమిటి బాగుంది. భఠం భయం నాస్తి. ప్రియాకారం Alpa Goron, pergi sama. Misaka Goron, Mahagoron. Thank you, thank you, thank you very much. Oh, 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 sir, oh, what wrong I did, sir? Oh, oh. Sorry, sir. Anything wrong? Goron. <laughs> అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది అని తర్వాత నలభై సంవత్సరాలు నువ్వు బలాత్కరిస్తూనే ఉంటుంది అల్ప గౌరవం కవిత కవిత్వమంటారా యూస్ ఎందుకన్నా నిధమని చేశారు నేను మీకు ఏమన్యాయం చేశాను రా

నవ్వుకోండ్రా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దారా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దాం అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పాడు నువ్వు గొప్పడు బెట్టు కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం దమ్ముంటే రారా మగాడు అయితే రారా ఏం వీడు నీకు దమ్ముంటే పది సంవత్సరాల తర్వాత రారా

మా నాన్నగారు అంటే నీకెందుకు కోపం నాకెందుకు కోపం నేను చేసిన కొత్తిన కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లేదు ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద ఎంత ధైర్యం నీకు నా కాబోయేవాడిని గాడిదంటావాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికాకి బ్యాంక్ లో పనిచేస్తాడు బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు కూడా ఆడు కాలేజ్ అయ్యాడని ఆడు సెట్ అయినా బట్ట బట్టతయినా ఆ బట్టలు రెండు మీ నాళ్ళ కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లోన్నింటినీ ప్రాఫిట్ ఆ లాస్ అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యువర్ జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కుతురువి కట్నం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు

ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారనుకోండి ఇలా గెట్ కాస్త అంటున్నారు సేన్ చెప్ జారో ఎందుకు ఇప్పుడు అలా విసుగుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ లేదండి వచ్చి మీ మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే ల లె రీ రికార్డింగ్ ఇంట్రెస్ట్ ఉంది బటర్ఫ్లైస్ ఎక్కుతాయి అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి రాత్రి చెప్పు ఏంటండి ఇది సొంత పగ ప్రతీకారాలు కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ చెప్పకి రెడ్డి కోసం చెప్తారు కదా

అడ్మిట్ హస్టమి <laughs> <laughs> మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా లైట్ దొరకలేదు అందుకనే జటకారంగా ఉందా ఎక్కడరా మా నాన్న ఎల్లి డాక్టర్ గారు ఇట్ వాస్ అ క్లోజ్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి మంచిదేది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికే గివ్ మీ కాల్ ఇన్ కేసు వెనక్కి థ్యాంక్ యూ డాక్టర్ ఫ్రెండ్స్కి కూడా థ్యాంక్స్ చెప్తారా సరే ఇక మీరు బ్యాజ్ రెడీ ఇక్ ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా అని నాన్నా ఒక్కరే పోస్ట్ మాస్క్ అండి డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కథలం ఏం కంగారలేదు సారీ బాడీ నేను చాలా భయపడిపోయాను రా ఏం కాదు అలేస్ వై అవరి వెళ్ళు వెళ్ళి మీ